Hi hello welcome back to my channel Nishitha Mahender Reddy. So తల్లులందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. సో ఈరోజు వచ్చేసి అయితే మదర్స్ డే కదా, మదర్స్ డే స్పెషల్గా నేనైతే మా మమ్మీ గురించి కొన్ని షేర్ చేయాలనుకుంటున్నాను. సో ఎక్కడ నుండి షేర్ చేయాలంటే, సో ఓకే, నేను మా చెల్లి పుట్టాము. పుట్ నాకు ఒక చెల్లి, తమ్ముడు. ఇంకా మా మమ్మీ వచ్చేసి సింగిల్ పేరెంట్. సింగిల్ పేరెంట్గా మమ్మల్ని ఎలా చూసుకుంది, ఎలా పెంచింది, ఎలా చదివించింది, మేము ఎలా పెరిగాం, ఎలా ఉన్నాం చిన్నప్పటి నుండి, సో అవన్నీ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. సో నేను మా చెల్లి పుట్టాక మా తమ్ముడు కడుపులో ఉన్నాడు. మమ్మీ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు మా మమ్మీ మధ్యలో, మమ్మీ డాడీ మధ్యలో అయితే క్లాషెస్ రావడం జరిగింది. క్లాషెస్ రావడం వల్ల మా డాడీ అయితే మా తమ్ముడు కడుపులో ఉన్నప్పుడే మమ్మల్ని అయితే విడిచిపెట్టేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. సో మేమిద్దరం ఆడపిల్లలము. ఇద్దరం ఆడపిల్లలతో ఉండి మా మమ్మీ ప్రెగ్నెన్సీతో నుండి తనైతే ఒక చేత నన్ను, ఒక చేత మా చెల్లిని పట్టుకొని మా తమ్ముని కడుపులో ఉంచుకొని అయితే మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళింది. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక సో అమ్మమ్మ తాత ఏజ్డ్ పీపుల్, వాళ్ళు ఏం చేయలేరు. మమ్మీ ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు, మళ్ళీ వచ్చే తమ్ముడు, మా ముగ్గురిని ఎలా చూసుకోవాలి అని అయితే మా మమ్మీ బి నర్సింగ్ చదువుకుంది. నర్సింగ్ చేయడం వల్ల సో మా ఇద్దరిని అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంచేసి మా మమ్మీ ప్రెగ్నెన్సీతోనే మమ్మీ ఒక హాస్పిటల్ అయితే నర్సుగా డ్యూటీ చేయడానికైతే వెళ్ళింది. సో ఒక థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ మంత్లో అనుకుంటా అప్పటి నుంచి డ్యూటీ చేయడం అయితే స్టార్ట్ చేసింది. Ninth up to ninth month వరకు మమ్మీ డ్యూటీ చేస్తూనే ఉంది. పైకి స్టెప్స్ ఎక్కాలి, దిగాలి అంటాం. కొన్ని కొన్ని మమ్మీ మాతో చాలా షేర్ చేసుకునేటివి ఇలాంటివి. మేము చిన్నప్పటి మా మమ్మీ చిన్నప్పటి నుంచి ఏమేమి చేసింది, మేము చిన్నగా ఉన్నప్పటి నుండి తను ఎలా బాధలు అనుభవించిందో అయితే మాతో షేర్ చేసుకునేది. సో మేము ఆడుండగా మమ్మీ హాస్పిటల్లో డ్యూటీ డ్యూటీ చేసుకుంటా మా మా దగ్గరికి వచ్చి పోతూ ఉండేది. సో మేమిద్దరము చిన్న పిల్లలం, వన్ టూ ఇయర్సే మేము, త్రీ ఫోర్ సెవెన్ ఇయర్స్ ఏం కాదు, వన్ టూ ఇయర్సే. ఒక టూ ఇయర్స్ గ్యాప్ అనుకుంటే నాకు మా చెల్లికి. సో నేను త్రీ ఇయర్స్ ఉన్నానేమో, మా చెల్లి వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లుంది. అప్పుడే మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళ దగ్గర విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది. సో ఇంకా డెలివరీ డేట్ దగ్గర రావడం వల్ల మా మమ్మీ అయితే ఇంటికి వచ్చింది. సో మా తమ్ముడిని అయితే కనేసింది, మా తమ్ముడు బయటకు వచ్చేసాడు. సో మా తమ్ముడు మంత్స్ బేబీ ఉన్నప్పుడే మా తమ్ముడిని కూడా అమ్మమ్మ దగ్గర విడిచిపెట్టేసి మా మమ్మీ డ్యూటీ చేయనీకి వెళ్ళింది. సో డ్యూటీ చేయనీకి వెళ్తే మళ్ళీ సర్టిఫికెట్స్ అవన్నీ పోవడం వల్ల హాస్పిటల్ తీసేయడం అయితే జరిగింది. హాస్పిటల్ తీసేయడం వల్ల మళ్ళీ సేమ్ ఆ డ్యూటీ ఆపేసి మళ్ళీ మా దగ్గరకు వచ్చింది మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఒక స్కూల్ ఉంటే అక్కడైతే స్కూల్లో టీచింగ్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. టీ టీచింగ్ చేయడం స్టార్ట్ చేయగానే మా మమ్మీకి కండక్టర్ జాబ్ అయితే వచ్చింది. కండక్టర్ జాబ్ రావడం వల్ల మేమందరం అమ్మమ్మ, తాత, నేను, మమ్మీ చెల్లి, తమ్ముడు మేమందరం హైదరాబాద్కి రావడం జరిగింది. హైదరాబాద్కి రావడం వల్ల సో అప్పటి నుంచి మా లైఫ్ కొంచెం చేంజ్ అయింది అని అయితే చెప్పొచ్చు. మేము స్కూల్కి వెళ్ వెళ్ళడం, మమ్మీ డబల్ డ్యూటీ చేసేది అప్పుడు. ఎందుకంటే అప్పుడు స్టార్టింగ్ స్టార్టింగే సంథింగ్ త్రీ థౌజండ్ ఏమో ఉండే శాలరీ అంతే. అప్పుడు చా ఒక సెవ సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు కదా, అప్పుడు ఓన్లీ త్రీ థౌజండ్ స్టార్టింగ్ ఉండే. త్రీ థౌజండ్ మా ముగ్గురికి ఏం సరిపోద్ది, సరిపోదు. ఇంకా అమ్మమ్మ తాత వాళ్ళు ఉన్నారు, మేము మళ్ళీ మా స్కూల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నిటికీ సరిపోవు కాబట్టి డబల్ డ్యూటీ చేసేది. అంటే డే మొత్తం డ్యూటీ చేసేది, మళ్ళీ నెక్స్ట్ డేది కూడా అట్లా డబల్ డ్యూటీలు చేస్తుండేది. ఒక షిఫ్ట్ అయిపోగానే ఇంకో షిఫ్ట్ కూడా చేసేది. మార్నింగ్ ఎప్పుడు నైన్కి అట్లా వెళ్తే నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి కూడా వచ్చేది మమ్మీ. మా తాత వెళ్ళి తీసుకొని వచ్చేవాడు. సో అలా డ్యూటీ చేసుకుంటూ ఉండేది. సో అలా డ్యూటీ చేసుకుంటే మా ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే, మేము ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు స్కూటీ కొన్నది మమ్మీ. స్కూటీ అదే పెద్ద ఇన్వెస్ట్మెంట్ అని చెప్పొచ్చు అప్పుడు మా స్టేజ్కి అయితే. అంటే మమ్మీ ఒక సింగిల్ పేరెంట్గా కొనడం అయితే, స్కూటీ కొన్నాక అట్లా మెల్లి మెల్లిగా కొంచెం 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 బంగారం అయితే కొనడం స్టార్ట్ చేసింది. బంగారం కొన్నాక ఇప్పుడు మా నాకంటూ ఒక ఇల్లు లేదు, నాకంటూ ఒక ప్రపంచం అనేది లేదు. సో నేనున్నా లేకున్నా నా పిల్లలకి ఏదో ఒకటి ఉండాలి, ఫ్యూచర్లో నాకు ఏమన్నా అయినా కానీ అన్నట్టు మా మమ్మీ అయితే ఒక చిన్న ఫ్లాట్ కొనడం అయితే జరిగింది అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. ఈ స్కూటీ కొన్నాక కొంచెం కొంచెం బంగారం కొన్నదిగా, బంగారం కొన్నాక కొంచెం ఇంకో ఫ్లాట్ తీసుకుంది. ఫ్లాట్ తీసుకున్నాక కొన్ని ఇయర్స్ అయిపోయినాక మళ్ళీ ఇక్కడ మేము ఉండే మోత్కూర్లో ఇల్లు కొనడం అయితే జరిగింది. సో ఇల్లు అయితే తీసుకుంది. అలా ఒక్కొక్క ఇన్వెస్ట్మెంట్ ఇక్ డౌన్లో ఉన్న వాళ్ళం కొంచెం పైకి వెళ్ళామంటే ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ మేము హైదరాబాద్కి వచ్చినప్పుడు మా చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు, మా మమ్మీ వాళ్ళ చేతిలో. అలా హైదరాబాద్కి వచ్చి కొంచెం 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 డబల్ డ్యూటీలు చేసుకుంటాం ఒక ఇల్లు దాకైతే చేరినాము. ఇల్లు దాకా చేరినాక సో ఆ ఈ మధ్యలో అయితే మేము మా చదువులేంది, మా తిండేంది, మా బట్టలేంది, ఇవైతే మాకు ఏ లోటు లేదు. అసలు నాన్న లేడు అనే బాధనే నాకు ఉండకపోయేది. ఈవెన్ మా మా చెల్లికైనా మా తమ్ముడికైనా అందరూ డాడీ కావాలి, డాడీ ఉంటే ఇలా ఉంటుంది అలా ఉంటుంది అనుకుంటారు. నాకు మాకు అసలు ఆ డాడీ ప్రేమ లే లేకున్నా కానీ మా మమ్మీ మాకు ఆ లోటు చూపించకపోయేది, మా నాన్న లే లేడు అనే లోటు. మాకు ఏమేమి కావాలంటే ప్రతి ఒక్కటి, ప్రతి సండే మమ్మీకి లీవ్ వచ్చేది. సండే సండే మేము బయటకు వెళ్ళేటోళ్ళం ఎక్కడికైనా తిరగనికన్నా మూవీస్ కన్నా అట్లా చాలా చూపించేది, అన్ని హిస్టారికల్ ప్లేసెస్ అన్న ఇట్లా. సో అన్నీ చూడాలి, అన్నీ తెలుసుకోవాలనేటట్టు చూపించేది. సో ఏమన్నా బట్టలు బట్టలు అయితే చెప్పలేనివన్నీ. మేమిద్దరం ఆడపిల్లలం కదా, ఎన్ని బట్టలు ఉంటాయి మీకు కూడా తెలుసు. సో మా తమ్ముడికి చాలా తక్కువ ఉండేవి, మా ఇద్దరికే ఎక్కువ ఉండేవి. ఈవెన్ మమ్మీ కూడా ఎక్కువ కొనకపోయేది. నాకు మా చెల్లికి చాలా ఉండేవి. రెండు బీరువాల బట్టలన్నీ కూడా నాయి మా చెల్లియే ఉండేవి. ఇంకా ఫ్రూట్స్ అయితే మమ్మీ డ్యూటీ దిగుతుంది కదా, డ్యూటీ దిగినాక ఫ్రూట్స్ అక్కడే ఉంటాయి. ఫ్రూట్స్ ప్రతిరోజు ఫ్రూట్ తీ ఫ్రూట్స్ తీసుకోకుండా అయితే ఇంటికి రాకపోయేది, ఖచ్చితంగా ఫ్రూట్స్ తీసుకొని వచ్చేది. ఎవరి ఇంట్లో అన్ని ఫ్రూట్స్ లేకపోతే, అన్ని బట్టలు లేకపోతే మా ఇంట్లో తప్ప. మా ఇంట్లో అయితే చెప్పలేని అన్ని ఫ్రూట్స్, బట్టలు ఎవి కావాలంటే అవి. అసలు నాన్న లేని లోటు అయితే మాకు గింత కూడా తెలివి తెలిసేది కాదు అప్పుడైతే. ఇప్పుడు కూడా అసలు నాకు నాన్న లేడు అనే లోటు అయితే నాకు ఎప్పుడూ అనిపించలేదు. అలా పెంచింది మమ్మీ. సో ఇంకా స్కూల్స్లో అయినా కానీ ఫీజెస్ మొత్తం మా ముగ్గురు, మీ ముగ్గురం, నేను ఒక్కదాన్ని కాదు, ఇద్దరం కాదు, ముగ్గురం కదా, ముగ్గురికి ఫీజెస్ కూడా మమ్మీ ఇయర్కి సం ఇయర్కి మొత్తం ఒకటే రోజు కట్టేసేది. అందరు కొంతమంది పిల్లలు ఎగ్జామ్ ఫీజు కట్టకుంటే ఎగ్జామ్ టైంకి బయట నిలబెడతారు కదా. నేను అప్పుడు అనుకునేదాన్ని, నేను ఎప్పుడు నిలబెడతా నిలబడతా అట్లా బయట, నేను ఎప్పుడు ఎగ్జామ్ రాయకుంటుంటా అని, అంటే ఎగ్జామ్కి భయం వేసి. కానీ కొంచెం పెద్ద అయినాక తెలిసింది వాళ్ళందరూ ఫీజు కట్టలేక అట్లా బయట నిల్చురు. నేను మా మమ్మీ ఫీజు కట్టడం వల్ల నేను ఇట్లా రాస్తున్నా, ఇంత స్టేజ్లో ఉన్నా అని నాకు అప్పుడు అర్థమైంది కొన్ని ఇయర్స్ తర్వాతకి. చిన్నగా ఉన్నప్పుడు ఏంది, వాళ్ళు అలా నిల్చురు అంటే నా ఫ్రెండ్స్ అందరు బయట నిల్చురు, వాళ్ళు ఏమి ఎగ్జామ్ రాస్తలేరు, నేను ఒక్కదాన్ని ఎగ్జామ్ రాయాలంటే నాకు ఎట్లనో అనిపిస్తుంది అన్నట్టు ఉండేది కదా. సో అలా అయితే ఉండేది. ఫీజు మొత్తం ముగ్గురికి ఇయర్కి మొత్తం సంపా ఇయర్కి మొత్తం ఒకటే రోజు ఒకటేసారి కట్టేసేది. ఇంకా మధ్యలో ఏ టీచర్ వచ్చి కానీ, ఏ మేడం వచ్చి, ఏ సార్ వచ్చి కూడా మీరు ఫీజు కట్టలే నిషిత, ఫీజు కట్టలే నిఖిత అని ఏ రోజు మమ్మల్ని లేపలేదు. అలా ఫీజు కట్టేసేది, అలా పెంచింది మమ్మల్ని అయితే. సో ఇంకా మోత్కూర్కి వచ్చాక హైదరాబాద్ నుంచి మోత్కూర్కి వచ్చినాం. ఎందుకంటే అక్కడ చాలా రెంట్స్ హైదరాబాద్లో, ఒక్క వన్ బిహెచ్కేనే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా ఉండేది. సో సొంత ఇల్లు ఉంది కదా, సొంత ఇంట్లో ఉంటే అయిపోద్ది, ఇవి రెంట్స్ ఏముండవు, ఇంకా కొంచెం ఏమైనా ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇంకా కొంచెం బంగారం కొనవచ్చు అనే ఉద్దేశంతోనైతే మేము ఇల్లు కొన్నాక ఫైవ్ ఇయర్స్కి మళ్ళీ మోత్కూర్కి రావడం జరిగింది. మోత్కూర్కి వచ్చాక మోత్కూర్కి వచ్చాక వన్ ఇయర్లో నా పెళ్ళి సంబంధం వచ్చి నాకైతే మమ్మీ పెళ్ళి చేసింది. తనకున్న ఉన్న దాంట్లో ఇచ్చి చేసేసింది. సో ఇచ్చాక నా పెళ్ళైనాక, మాది మోత్కూరే, నా పెళ్ళయ్యాక సిక్స్ మంత్స్కి మా మమ్మీ వాళ్ళు మళ్ళీ తిరిగి హైదరాబాద్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే హైదరాబాద్ నుంచి మోత్కూర్కి two and two hours journey, two hours morning two hours journey, evening two hours journey అంటే ఏ మనిషి చేయలేరు అంత. ఎందుకంటే ఫోర్ అవర్స్ జర్నీ, డేకి ఫోర్ అవర్స్ జర్నీ అంటే ఎవరైనా తట్టుకుంటారా? అట్లా mummy one and half years చేసి one and half year two years చేసింది. ఇంకా మమ్మీ వల్ల కాదు అని అనుకున్న టైంలో నాకు సిక్స్ మ నాకు పెళ్ళై సిక్స్ మంత్స్ అయ్యాక మా మమ్మీ అయితే మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయింది మా చెల్లిని తమ్ముని తీసుకొని.
సో ఇలా మా లైఫ్ అయితే అప్ డౌన్ టు ఎర్త్ అనే చెప్పొచ్చు. ఒక్క రూపాయితో లేని వాళ్ళం ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నామంటే. సో నాకు పెళ్లి చేసింది ఇప్పుడు తమ్ముడేమో ట్వెల్త్ స్టాండర్డ్, మా చెల్లి ఏమో ఇప్పుడు మళ్ళీ బీఎస్సీ నర్సింగ్ చదివిస్తుంది. సో ఇప్పటికే మా లైఫ్ అయితే ఇలా ఎప్పుడు ఇలానే ఉండాలని అయితే ఆ దేవుని కోరుకుంటాను. ఇంకా ఇప్పుడు ఉన్నంతగా ఇంకా ఇంకెక్కువ ఎదగాలని అయితే అనుకుంటాను. ఎందుకంటే ఇంకా చెల్లి తమ్ముడు కూడా ఉన్నారు కదా, వాళ్ళ వాళ్ళ లైఫ్ కూడా సెటిల్ కావాలి. సో నేను ఎలా అయితే సెటిల్ అయ్యానో, నాకు ఎంత మంచి హస్బెండ్ని చూసి మా మమ్మీ పెళ్లి చేసిందో, అలానే మా చెల్లిని తమ్ముడిని కూడా అలానే ఆ స్టేజ్లోనే చేరాలని అయితే ఆ దేవుని అయితే ఖచ్చితంగా కోరుకుంటాను. సో ఇక్కడితోనైతే వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. ఓకే మరి, బాయ్.